హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే
64तमः सर्गः.
దేవతలు, ఇంద్రుడు, మరుద్గణములు రంభ దగ్గరకు వచ్చిన తర్వాత ఇంద్రుడు ఇలా అన్నాడు. ఓ రంభ, దేవతలకి ఒక మహత్తరమైన కార్యము సంభవించినది. అది నీవు పూర్ణము చెయ్యాలి. నీవు మహర్షి విశ్వామిత్రుని తపోభంగము చెయ్యాలి. కామము లేదా మోహానికి వశీభూతము చెయ్యాలి. ఓ శ్రీరామ, బుద్ధిమంతుడు ఇంద్రుడు తనతో చెప్పిన మాటలు విన్న తరువాత తను కొంచెము సిగ్గుపడి రెండు చేతులు జోడించి దేవేశ్వరుడు ఇంద్రునితో రంభ ఇలా చెప్పినది. ఓ సురపతి ఇంద్ర, మహాముని విశ్వామిత్రుడు చాలా భయంకర స్వభావము కలిగినవారు. ఓ దేవా, ఇందులో సంశయము లేదు. ఆయనకి నా మీద క్రోధము వచ్చి నన్ను శపిస్తే? రంభ ఇంద్రునితో, అందుకని ఓ దేవేశ్వర, నాకు ఆయనతో చాలా భయము ఉన్నది. నా మీద కృప చెయ్యండి. ఓ శ్రీరామ, ఈ విధముగా అలా భయముతో కంపిస్తున్న అప్సర రంభను చూసి సహస్ర నేత్రధారి ఇంద్రుడు ఈ విధముగా అన్నాడు. దేవేశ్వరుడు ఇంద్రుడు రంభతో ఇలా అన్నారు. ఓ రంభ, నీకు భయము లేదు, నీకు కళ్యాణము అవుగాక. నీవు నా ఆజ్ఞని స్వీకరించి మహాముని విశ్వామిత్రుని తపోభంగము చెయ్యి.